జానీ మాస్టర్ ఇతని గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు, తమిళ్, హిందీ పలు భాషల్లో కొరియోగ్రాఫర్గా దూసుకెళ్తున్న 42 సంవత్సరాల జానీ మీద తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసే శ్రేష్ట అనే అమ్మాయి, తన ఏజ్ 21 సంవత్సరాలు, ముంబై నుండి తన ఫోన్ ద్వారా కంప్లైంట్ చేసింది. తనను అత్యాచారం చేసి లైంగికంగా వేధించి గురి చేస్తున్నారని పోలీసులకు కంప్లైంట్ చేసింది. తనకు సినిమాలకు ఛాన్స్ ఇప్పిస్తానని ముంబై, చెన్నై లాంటి ప్రాంతాలకు తీసుకువెళ్ళి తనపై అత్యాచారం చేశారని, అలాగే హైదరాబాదులో తన నివాసంలో పలుసార్లు కోరికల్ని తీర్చుకునేవాడని, హిందూ నుండి ముస్లిం మతం మార్చుకుంటే తనని పెళ్లి చేసుకుంటానని వేధించేవాడని, అతని భార్య కూడా తనకు సపోర్ట్ చేసేదని, పక్కనే ఉండి అతని గదిలోకి పంపించేదని, ఎదిరిస్తే కొట్టి తిట్టేదని శ్రేష్ఠ ఎఫ్ఐఆర్లో తెలిపింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్పై 0 ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం జానీ మీద 326, 506, 323 2A సెక్షన్ల ప్రకారం అత్యాచారం, బెదిరింపులు, గాయపరచడం లాంటి కేసులని ఫైల్ చేశారు. ఇది మీడియా ద్వారా బయటకు రావడంతో అప్పటి నుండి జానీ పరారులో ఉన్నాడని తెలుస్తుంది. జానీ janasena party లో ఒక మెంబర్ కూడా. ఈ న్యూస్ తెలిసిన వెంటనే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని pawankalyan గారు లెటర్ రిలీజ్ చేశారు. కానీ వికీపీడియాలో చూస్తే జానీ మాస్టర్ సస్పెండ్ అని వస్తుంది. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ మొన్న టీడీపీ వాళ్ళు అత్యాచారం ఘటనపై ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు. ఇలా వెంటనే రియాక్ట్ అవ్వడం మంచి సైన్ అని చెప్పాలి. దీనికి హీరోయిన్ పూనం కౌర్ గారు ఇలా ట్వీట్ చేశారు. Accused Sheikh Jani should not call as master anymore, have some respect for the word అని జానీ గురించి ట్వీట్ చేశారు. అసలు 2015లో జానీకి 6 నెలల జైలు శిక్ష ఎందుకు పడింది? ఆత్మహత్య ప్రయత్నం ఎందుకు చేశాడు? నిజంగానే తన దగ్గర ఉన్న అమ్మాయిని లైంగికంగా వాడుకునేవాడా? Sheikh Jani Basha alias Jani master 1982 July 2 Andhra Pradesh ప్రాంతంలో నెల్లూరులో ఒక మధ్యతరగతి ముస్లిం ఫ్యామిలీలో జన్మించాడు. ఇతనికి ఒక అక్క, ఒక అన్న కూడా ఉన్నారు. తండ్రి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇక జానీ అలా తన స్కూలింగ్ అంతా నెల్లూరులోనే చదివాడు. చదువులో మాత్రం అంతంత మాత్రంగానే ఉండేవాడు. ఆర్థికంగా తన తండ్రి ఎంతో నష్టం రావడంతో తన స్కూల్కి ఫుల్ స్టాప్ పెట్టి జానీ ఒక మెకానిక్ షాప్లో అసిస్టెంట్గా జాయిన్ అయి తన కుటుంబాన్ని చేదోడు వాదోడుగా తన వంతు సహాయం చేసేవాడు. అంతేకాకుండా నెల్లూరులో జరిగే భారత్లోనూ పలు రకాల ప్రోగ్రామ్స్ డ్యాన్స్ చేస్తూ కొంతవరకు డబ్బు సంపాదించేవాడు. జానీ డ్యాన్స్ చూసి అందరూ పొగడడంతో ఒక ఆర్కెస్ట్రా గ్రూపులో జాయిన్ అయ్యాడు.
ఇక అక్కడే తన డ్యాన్స్ స్కిల్స్ కూడా మెరుగుపరుచుకున్నాడు. సినిమాలో నటించాలని తన ప్రయత్నాన్ని స్టార్ట్ చేశాడు. ఎక్కడ అవకాశాలు రాకపోవడంతో డైరెక్టర్ కావాలని ట్రై చేశాడు. ఇలా కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపలేకపోవడంతో ఇక ఆర్థిక ఇబ్బందితో జానీ మళ్ళీ నెల్లూరు వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి 2003లో హైదరాబాద్లో తనకు తెలిసిన డ్యాన్స్ టాలెంట్తో స్టార్ట్ చేశారు. అయితే హైదరాబాద్లో అదే సమయంలో ఒక డాన్సర్ అవ్వాలంటే ఆఫీసుల చుట్టూ తిరిగితే సరిపోదు, యూనియన్కి వెళ్ళి డాన్సర్ కార్డ్ని తీసుకుంటే ఛాన్సులు వస్తాయని చెప్పడంతో దగ్గరికి వెళ్ళి కార్డు కోసం అడగగా వారు 20,000 రూపాయలు అవుతుంది అని చెప్పడంతో జానీ మాస్టర్కి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డాడు. తన అన్న అప్పు చేసి మరి 20,000 రూపాయలు జానీ మాస్టర్కు పంపాడు. డ్యాన్స్ని మెరుగుపరుచుకోవడానికి రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. ఇక పెద్ద పెద్ద మూవీస్లో బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా వెళుతూ కొన్ని రియాలిటీ షోకి ఆడియన్స్ ఇచ్చాడు. ఇదిలా ఉంటే తన టాలెంట్ చూసి రాకేష్ మాస్టర్ డి ప్రోగ్రామ్కి ఒక టీంకు కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇప్పించాడు. అలా జానీ మాస్టర్ 2007లో ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చాడు. అలా ఒకవైపు షో చేస్తూనే మరోవైపు కొరియోగ్రాఫర్ అవ్వాలని ట్రై చేస్తూ అదేవిధంగా రాజమౌళి తీయబోయే మగధీరాలో కొత్త కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇస్తున్నాడు అని తెలిసి జానీ డి షోలో వచ్చిన డబ్బులన్నీ సాంగ్ చేసి ఎస్ఎస్ రాజమౌళికి డెమోగా పంపించడం జరిగింది. అలా కూడా అవకాశం దొరకలేదు. అప్పటికే స్టార్ కొరియోగ్రాఫర్గా ఉన్న ప్రేమ్ రక్షిత్కి రాజమౌళి తీసుకోవడం జరిగింది. ఇది ఇలా ఉంటే జానీ షో చేసే సమయంలో తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసే సూజీ అనే క్లాసికల్ డాన్సర్ రావడం జరిగింది. ఇలా ఈ షో జరిగేటప్పుడు వీళ్ళిద్దరికీ మంచి పరిచయం పెరిగి పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారి ప్రేమలో పడ్డారు. అలా కొనసాగుతూ ఉండగా నితిన్ తన యాక్ట్ చేయబోయే ద్రోణ సినిమాలో కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చాడు. అలా తను చేసిన కొరియోగ్రాఫర్ నచ్చి అనేక సినిమాలు ఛాన్స్ రావడంతో ఇండస్ట్రీ అని చెప్పవచ్చు. దీనితో ఎస్ఎస్ రాజమౌళి మర్యాద రామన్నలో ఒక సాంగ్కి జానీకి కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చారు. అలా తన కెరియర్ ట్రాక్లోకి రావడం జానీ మాస్టర్ సూజీని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఇరు కుటుంబాలు వీళ్ళిద్దరి మతాలు వేరు వేరు కావడం వ్యతిరేకించారు. అయినా కూడా వెనుకడుగు వేయని జానీ మాస్టర్ ముస్లిం మతానికి కన్వర్ట్ చేసి ఆయిషా అని పేరు మార్చి 2010లో ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇలా అలా ఒకవైపు ఢీ షో చేస్తూనే రచ్చ, జూలై, ఈగ, ఇద్దరమ్మాయిలతో, ఎవడు అనేక మూవీస్ చేస్తూ కొద్ది రోజుల్లోనే చాలా బిజీ అయిపోయాడు. ఇండస్ట్రీ స్టార్ కొరియోగ్రాఫర్గా ఎదిగాడు. జానీ మాస్టర్ ఆయిషా గుర్తుగా ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కూడా జన్మించారు. అబ్బాయి పేరు సిరాజ్, అమ్మాయి పేరు ఆలియా.
ఒక ప్రోగ్రాం నిర్వహించే విషయంలో అదే ఈవెంట్లో పాల్గొన్న ఒక లేడీ కొరియోగ్రాఫర్తో ఒక పాట విషయంలో గొడవ రావడంతో ఆమెను మరియు ఆమె టీంను రక్తం వచ్చేలా కొట్టారు. జానీ మాస్టర్ ప్రోగ్రాం నుండి వెళ్ళిపోయాడు. ఆ లేడీ కొరియోగ్రాఫర్ మేడ్చల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం 2015లో జానీపై కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ కేసుపై విచారణ జరిపి జానీతో పాటు మరో 6 నిందితులని అండ్ 1500 జరిమానాని విధిస్తూ తీర్పునిచ్చారు. అలా 15 రోజులు జైల్లో ఉన్న జానీ మాస్టర్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇది కాక తన దగ్గర అసిస్టెంట్గా ఉన్న సంవత్సరాలు గడుస్తున్నా ఎవరికీ రికమెండ్ చేయక తన దగ్గరనే అసిస్టెంట్గా ఉంచుకోవడంపై అనేక రూమర్స్ వచ్చాయి. దాదాపు 150 సినిమాలకు పైగా కొరియోగ్రాఫర్ చేస్తూ వచ్చాడు. శ్రేష్ఠ అనే అమ్మాయిని జానీ మాస్టర్ తన అసిస్టెంట్గా పెట్టుకొని తనకు సినిమాలకు సోలో కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇస్తానని తాను ఎక్కడికి వెళ్ళినా అక్కడికి తీసుకువెళ్తూ పలుమార్లు అత్యాచారం చేశాడని, ఒకవేళ తనను ఎదిరిస్తే సినిమాల్లో కెరియర్ లేకుండా చేస్తానని బెదిరించేవాడు. హైదరాబాద్లో కూడా తన ఇంటికి వచ్చి ఇష్టం వచ్చినట్లు వేధించేవాడని, ఇలా చేస్తున్నానని తన భార్యకు చెప్తే ఆమె స్వయంగా తనని జానీ రూమ్కి పంపించేదని, ఒకవేళ ఈ విషయం బయటికి పెడితే చంపేస్తామని కూడా బెదిరించారని శ్రేష్ఠ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2019లో ఉత్తరప్రదేశ్ నుండి హైదరాబాద్కు వచ్చిన శ్రేష్ఠ డ్యాన్స్ మీద ఉన్న ఇష్టంతో డ్యాన్స్గా కార్డుని తీసుకొని డ్యాన్స్ కోసం ట్రై చేసేటప్పుడు ఒక టీవీ షోలో ఆమెకు బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా ఛాన్స్ ఇచ్చే అవకాశం వచ్చింది. అదే షోలో జానీ మాస్టర్కు శ్రేష్ఠకు సాంగత్యం ఏర్పడింది. ఒక టీంకు కొరియోగ్రాఫర్గా చేసే ఛాన్స్ ఇచ్చాడు. కానీ శ్రేష్ఠకు సినిమాల్లోకి కొరియోగ్రాఫర్గా అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండేది. తనకు అసిస్టెంట్గా ఉంటూ అతడు ఎంత వేధించినా ఓపిక పట్టింది. గత 4 సంవత్సరాల నుండి జానీ మాస్టర్ ఎలాంటి అవకాశాలు ఇప్పటికీ ఇప్పించకపోవడంపై శ్రేష్ఠ జానీ మాస్టర్ని వ్యతిరేకించడం మొదలుపెట్టింది. ఇది ఇలా ఉండగా కొరియోగ్రాఫర్లకి ఇది మామూలు విషయమే అని కొందరేమో సీరియస్గా తీసుకుంటారు, ఇంకొందరి భార్యలేమో లైట్గా తీసుకుంటారు. అలా జానీ మాస్టర్ భార్య లైట్గా తీసుకోవడం వల్ల శ్రేష్ఠను జానీ మాస్టర్ భార్య ముస్లిం మతంలోకి మార్చుకొని జానీతో రెండో పెళ్లి చేయాలని ప్రయత్నించింది. దీనితో శ్రేష్ఠ కంప్లైంట్ ఇవ్వగా 3 గంటల పాటు ఈమె స్టేట్మెంట్ని రికార్డ్ చేసిన పోలీసులు 0 ఎఫ్ఐఆర్ని ఫైల్ చేశారు. దీంతో జానీ మాస్టర్కి ఫోన్ చేయడంతో స్విచ్ ఆఫ్ రావడంతో తన భార్యకు ట్రై చేసిన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకు తోడు తన అసిస్టెంట్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ రావడంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు జానీపై 3 కేసులు ఫైల్ చేశారు. ఇలా అప్పటి నుండి మీడియాలో తనపై న్యూస్ వైరల్ అవుతుంది. దీంతో జానీ మాస్టర్ అతని అసిస్టెంట్లు పరారీలో ఉన్నారని తెలుస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటో కామెంట్ల రూపంలో తెలియపరచండి. Thank you for watching.